మాకు రాజకీయ వేధింపులు ఇష్టం లేదు, రాజకీయ కక్ష సాధింపులు ఇష్టం లేదు. దయచేసి మా కాడికి వచ్చే ప్రజలు కూడా ఏదైనా పది మందికి మేలు చేసే పని ఉంటే చెప్పండి, మేము చేసి పెడతాం. కానీ ఏ ఒక్కరికైనా నష్టం చేసే పని అంటే మేము చెయ్యము, దాంట్లో రెండు ఆలోచన లేదు. దానివల్ల మాకు రాజకీయంగా ఎంత నష్టం జరిగినా మేము సిద్ధం, కానీ ఒకరికి నష్టం చేసే పని మాత్రం మేము చెయ్యం. పది మందికి మేలు చేసే పని కోసం ఎందాకైనా పోతాం, దాంట్లో ఎలాంటి అనుమానపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ యొక్క ప్రాంతాల్లో ఉన్న నాయకులందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా, ప్రేమతో అందరినీ దగ్గరకు తీసుకోండి. ఎలక్షన్లు అయిపోయినాయి, ఎప్పుడు ఎవరు ఏ ఎలక్షన్లో ఎవరు ఎవరికి పనిచేస్తారో ఎవరికి అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఒక ఎలక్షన్లో మనకు వ్యతిరేకం చేశారని చెప్పని అందరినీ దూరం చేసుకుంటూ పోయే ధోరణి కాకుండా, ఎన్నికలు వాళ్ళ ఇష్టం, వాళ్ళకి నచ్చిన అభ్యర్థికి వాళ్ళకి నచ్చిన పార్టీకి వాళ్ళు చేసుకుంటారు. ఎన్నికలు అయిపోయినాయి, దేవుడు రాత బాగుంది. ప్రజలు మనకి ముప్పై ఆరు వేలు చరిత్ర సృష్టించే మెజార్టీని రూరల్ నియోజకవర్గంలో ఇచ్చారు. బడా బడా నాయకులు పోటీ చేసినా వందల కోట్లు కుమ్మరిస్తాం, కమ్మేస్తాం, కుమ్మేస్తాం అని చెప్పి ఎన్ని చెప్పినా కూడా ప్రజలు కమ్మేశారు, కుమ్మేశారు. ప్రజలు మాత్రం ఇవ్వాల్సిన రాత కరెక్ట్గా ఇచ్చారు, దాంట్లో ఏం తేడా లేదు. కాబట్టి ఆ ప్రజలు ఇచ్చినటువంటి రాతని, ఆ ప్రజలు ఇచ్చినటువంటి ఏదైతే ఆ యొక్క తీర్పుని మనం కూడా గౌరవించాలి. మేము ముప్పై ఆరు వేలతో గెలిచామని చెప్పని అహంకారంతో ప్రవర్తిస్తే ప్రజలు ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు. కాబట్టి అందరూ కూడా నాయకులు కూడా గ్రామంలో ఎక్కడా కూడా చిన్న పొరపచ్చలు లేకుండా పది మందిని కలుపుకుని వెళ్ళాలని చెప్పని, నేను ఎవరైతే నా కోసం కష్టం చేశారో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, జనసేన బీజేపీ నాయకులు కావచ్చు, వాళ్ళ గౌరవం ఏమాత్రం తగ్గకుండా, అదేవిధంగా ఎవరికి వేధింపులు లేకుండా సమతుల్యం పాటిస్తూ ముందుకు సాగుతానని చెప్పని మాట ఇస్తూ మళ్ళీ మళ్ళీ కూడా భగవంతుడికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంత అద్భుతమైన అవకాశం కలివెలపాలెం గ్రామానికి ఈ యొక్క శ్మశాన వాటికి చుట్టూ గోడ నిర్మించి గ్రామానికి మొత్తం మేలు చేసే అవకాశం నాకు కల్పించిన దానికి మీకు ఆ భగవంతుడికి ధన్యవాదాలు. ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండాలు, అజెండాలు. ఎన్నికలు పూర్తయిన వేళ ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటూ, ఒకరినొకరు వేధించుకుంటూ, మేము అధికారంలో ఉన్నాం మిమ్మల్ని వేధిస్తాం అన్న ధోరణిలో కాకుండా, ఎవరికి నష్టం చేసే పనిలో కాకుండా పది మందికి మేళ్లు చేసే విధంగా, గ్రామాలు అభివృద్ధి చెందే విధంగా నేను శాసనసభ్యుడిగా నేను.